Hi, welcome to our channel. ఇప్పుడే mass Jatara సినిమా చూసి వచ్చాను. రవితేజకు ఈ సినిమా ఎంత డెస్పరేట్ హిట్ అవసరమో ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన స్పీచ్ని బట్టి అర్థమైపోయింది. సో నేను ఫస్ట్ మీకు సినిమా ఎలా ఉందో ఫస్ట్ చెప్పేస్తాను, దాని తర్వాత సినిమా స్టోరీ గురించి అంతా డిస్కస్ చేద్దాము. నా చేతిలో రిమోట్ ఉంటే ఈ సినిమాని నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో టక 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 వెళ్ళిపోయి, ఓకేనా, ఒక I think ఒక 30 seconds or 35 seconds or 40 seconds, maximum 40 సెకండ్స్లో నేను సినిమా అయిపోజేస్తాను. మీకు అర్థమవుతుందా? రివ్యూ నేను మీకు చెప్పేశాను, మళ్ళీ ఇంకోసారి చెప్తాను వినండి. విన్నోళ్ళకి, నా చేతిలో రిమోట్ ఉంటే ఈ సినిమాని నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చూసి, ఫాస్ట్ ఫార్వర్డ్లో మొత్తం టక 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 అన్నీ తీసేసి ఆల్మోస్ట్ ఒక 40 నుంచి ఒక 30 నుంచి 40 సెకండ్స్ మధ్య వరకే ఈ సినిమా నేను చూడగలను. ఓకే, అంత ఫాస్ట్ ఫార్వర్డ్లో ఈ సినిమా నేను చూస్తాను అన్నట్టు. సో మీకు అర్థమైనట్టుంది. ఇప్పుడు నేను మీకు డిస్క్లైమర్ చెప్తాను. నేను ఏ సినిమా హీరో ఏ హీరోకి నేను ఫ్యాన్ని కాదు. యాజ్ యూజువల్గా నేను డబ్బులు ఇచ్చి నేను సినిమా చూశాను కాబట్టి సినిమా గురించి మాట్లాడే హక్కు నాకు ఉందనుకుంటున్నాను. నేను జెన్యున్గా నేను రివ్యూ ఇస్తున్నాను. ఎందుకంటే మీరు డబ్బులు పెట్టుకొని సినిమా వెళ్తారు కాబట్టి నా రివ్యూ చూసి ఒకవేళ మీరు సినిమాకు వెళ్తే మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు. సినిమా నేను బాగుందని చెప్పి బాగలేకపోతే, లేకపోతే బాగాలేదని చెప్పి బాగుండి మీరు నన్ను తిట్టుకోవద్దు కాబట్టి నేను జెన్యున్ రివ్యూ ఇస్తాను. So now I talk about సినిమాలో హీరో గురించి మాట్లాడదాం. సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయినంత వరకు దాదాపు రవితేజ ఏజ్ అయితే కనిపిస్తుంది. కానీ ఎనర్జీ మాత్రం ఖచ్చితంగా ఆయనదైతే ఎనర్జీ మాత్రం ఒక పాయింట్ కూడా తగ్గలేదు. అంత అద్భుతంగా చేశాడు. లిప్ సింక్ లేదు. ఓకే, హీరో అయిపోయింది. నెక్స్ట్ వద్దాం. Hero next level hero action అంతా బాగా చేశాడు. ఓకే, ఎందుకంటే ఆయన పాపము డైరెక్టర్ హీరో కాబట్టి డైరెక్టర్ చెప్పినట్టుగా చేసుకుంటూ వచ్చాడు. సెకండ్ హీరోయిన్ గురించి మాట్లాడదాం. నాకు తెలిసి శ్రీలీల అయితే ఈ సినిమాకి అవసరమే లేదు. ఆ సినిమా అసలు ఆ క్యారెక్టర్కి ఎవరిని పెట్టినా నడిచిపోతుంది. ఎందుకంటే శ్రీలీలకు అంత డబ్బులు ఇచ్చి, నాకు తెలిసి ప్రొడ్యూసర్కి డబ్బులు బొక్కే తప్పిస్తే ఆ శ్రీలీలను పెట్టుకొని చేసే అంత లేదు. ఒకవేళ శ్రీలీలను పెట్టుకొని ఉంటే ఆమె కేపబిలిటీని వాడుకునే అంత అయితే డైరెక్టర్ అయితే ఖచ్చితంగా యూజ్ చేయలేడు. ఎందుకంటే ఆమె డ్యాన్స్ ఇరగదీస్తుంది కాబట్టి ఒకే ఒక పాటలో కొన్ని, అది కూడా లాస్ట్ పాటలో కొన్ని ఏదైతే ఉన్నాయో ఏమంటారు స్టెప్స్, అవి మాత్రమే ఆమెను యూజ్ చేసుకున్నారు తప్పిస్తే మిగతా అయితే ఆమెని ఏ రకంగా కూడా వాడుకోలేదు యాక్టింగ్ పరంగా. ఓకే, సో శ్రీలీల ఈ సినిమాకు వేస్ట్. ఇకపోతే నెక్స్ట్ ఏంటంటే సినిమా మ్యూజిక్ డైరెక్టర్ గురించి మాట్లాడదాం. భీమ్స్ సంక్రాంతికి వస్తున్నాంతో ఎంత సూపర్ హిట్ సాంగ్స్ ఇచ్చాడో భీమ్స్ ఈ సినిమాలో కూడా సాంగ్స్ పరంగా తీసుకుంటే యావరేజ్ నాకు తెలిసి లేదు. కాకపోతే భీమ్స్ మీద అనిరుద్ధ్, తమను, ఓకే, వీళ్ళైతే బాగా పనిచేసినారు. భీమ్స్ మైండ్లో పనిచేశారని మాత్రం అర్థమైపోయింది. ఎందుకంటే వాళ్ళ ట్రాక్స్ లేకపోతే అంటే వాళ్ళలాగా చేయాలని ప్రయత్నించాడు భీమ్స్. మీకు ఇచ్చే సలహా ఏంటంటే, దయచేసి నేను మీ సాంగ్స్ నాకు చాలా ఇష్టం కాబట్టి నేను చెప్తున్నాను, నేను మిమ్మల్ని ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నాను కాబట్టి దయచేసి మీరు ఎవరిని ఫాలో అవ్వకండి, ఓకేనా. మీకంటూ ఒక ఓన్ స్టైల్ ఉంది, ఆ ఓన్ స్టైల్లో ఫాలో అవ్వండి, మీరు చాలా బాగా చేస్తారు మ్యూజిక్. ఈ సినిమాలో నాకు ఆర్ఆర్ తీసుకున్నా మీరు మంచిగా ట్రై చేశారు, I appreciate your work. Okay, అంటే ట్రాక్ అంటే ఎట్లా అంటే ఓన్లీ మ్యూజిక్తో కాకుండా లిరిక్తోని మీరు ట్రాక్ని నడిపించారు. ఆర్ఆర్ చాలా బాగుంది, which is very good. కానీ నాకు అనిరుద్ మీ మైండ్లో పనిచేసినట్టు, తమన్ మీ మైండ్లో పనిచేసినట్టు, ఓజీ సినిమా కావచ్చు, లేకపోతే జైలర్ సినిమా కావచ్చు, లేకపోతే వేరే ఎనీ అదర్ మూవీస్ అవన్నీ మీ మైండ్లో పనిచేసినట్టు నాకు అనిపించింది. కొన్ని కొన్ని ఏరియాలో అయితే మీరు ఆర్ఆర్ అయితే చింపేశారు, చాలా బాగా చేశారు మీరు. పాటలు అన్ని యావరేజ్, ఒక్క పాట కూడా నాకు నచ్చలేదు. నాకు ఇంకొకటి ఏంటంటే డైరెక్టర్కి చెప్పాల్సిన విషయం ఏంటంటే, డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చెప్పాల్సిన విషయం ఏంటంటే, అసలు ఆ పాట ఎందుకు పెట్టాడో కూడా నాకు అయితే అర్థమవుతలేదు. ఆ పాట సందర్భం ఏంది, ఆ పాట ఎందుకు రావాలి ఆ ప్లేస్లో? నాకైతే లాస్ట్ పాట వచ్చేసరికి ఏంది ఇప్పుడు పాట ఉందా, పాట ఉందా, పాట ఉందా, అమ్మా మళ్ళీ పాట వచ్చింది కదరా నాయన అనే స్థితికి తీసుకొని వచ్చాడు డైరెక్టర్ భాను డైరెక్టరు. పాపము రవితేజ గారికి ఇలా చెప్పొద్దు కానీ ఏజ్ అయిపోతుంది కాబట్టి ఎంత సంపాదించుకుంటే అంత మంచిది అన్నట్టుగా ఈ సినిమా చేసినట్టుంది తప్పిస్తే ప్రొడ్యూసర్కి ఏం స్టోరీ చెప్పి ఒప్పించాడో నాకైతే అర్థమైతలేదు. అసలు స్టోరీ ఏమీ లేదు. ఆయన ఒక హీరో అనే వ్యక్తి పోలీస్ అవ్వాలనుకుంటాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొన్ని వాళ్ళ ఇంట్లో జరిగిన సిచ్యువేషన్స్ని బట్టి హీరోకి ఏం చేస్తారంటే ఆయనని స్టేషన్ అంటే ఆర్పిఎఫ్ సంబంధించిన రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్కి ఆయన రిక్రూట్ అవుతాడు, దాంట్లో పోలీస్ అవుతాడు. సో ఇప్పుడు ఆయన ఏంటంటే ఒక ఊరికి వస్తాడు. ఇదంతా మళ్ళీ పాత దంచికొట్టుడు సినిమానే, అంటే అన్ని సినిమాల నుంచి ఒక్కొక్క బిట్ ఒక్కొక్క బిట్, నలుగురు వచ్చి పట్టేసుకొని ఒక మనిషిని చంపడం అన్నది పాత సినిమాలో కార్తీ సినిమా ఒకటి ఉంటుంది, నా పేరు శివ అని. ఆ సినిమాలో ఈ సీన్ ఉంటుంది, నలుగురు వచ్చి ఒకడు కాళ్ళు చేతులు పట్టుకుంటాడు, ఇంకొకటి చేతులు పట్టుకుంటాడు, ఒకడు వచ్చి కత్తితో కసకసకస పొడిచి చంపేస్తాడు. ఓకే, సేమ్ సీన్ దీంట్లో కూడా దించేశాడు. ఓకే, వేరే సీన్లు అట్లా అన్ని ప్రతి సినిమాలో ఒక్కొక్క బిట్టు ఒక్కొక్క బిట్టు ఒక్కొక్క బిట్టు తీసుకుని వచ్చి మొత్తం కిచిడి కలిపేసి ఒక పులిహోర సినిమా లాగా చేశాడు. ఈ సినిమాకు mass Jatara అని పెట్టకుండా మాస్ పులిహోర అని పెడితే బాగుండేది. కాకపోతే ఒకే ఒక విషయం ఏంటంటే ఫ్యాన్స్కి కూడా నచ్చని సినిమా అనేది, ఎందుకంటే ఇది యావరేజ్. బోరు కొట్టి నాకు మధ్యలో నేను ఇంటర్వెల్ వచ్చేసరికి, ఇంటర్వెల్ బ్లాక్ వచ్చేసరికి కొద్దిగా ఓకే బాగా అనిపించింది సినిమా. ఒక 2 గంటల ఒక 25 నిమిషాల సినిమాలో నాకు నచ్చింది ఓన్లీ 5 నిమిషాలు మాత్రమే. క్లైమాక్స్ బాగుంది. మళ్ళీ క్లైమాక్స్ వచ్చేసరికి నాకు సేమ్ పొన్నప్పను వాడుకున్నాడు. పొన్నప్ప మళ్ళీ అదే లక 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 రప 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 డైలాగ్ ఉంది చూసారా, సేమ్ అదే యాక్షన్ అన్నీ అవే చేశాడు ఆయన. మళ్ళీ పుష్ప లెక్కనే సేమ్ బ్యాక్గ్రౌండ్లో అవి మొత్తం ఎగురుతూ ఉండడము, అవన్నీ అదే లెక్క, తల నరికేయడము, సేమ్ పొన్నప్పది అక్కడ నరికేశాడు, ఇక్కడ మళ్ళీ గొంతులో పొన్నప్పని గుచ్చేసి పైకి లేపారు. అదే కథనే మళ్ళీ పుష్పనే కనిపించింది నాకు. పుష్పాన్ని రిప్లికా చేస్తే ఎట్లా ఉంటుందో, నెల్లూరు పిల్లలు కొంతమంది సినిమాల్ని ఏం చేస్తారంటే వాళ్ళు రీఎనాక్ట్ చేసి పెడతారు, యూట్యూబ్లో పెడతారు, చాలా బాగుంటాయి వాళ్ళు పెట్టే వీడియోలు. ఓకే, నాకు తెలిసి mass Jatara వాళ్ళు పెడితే వాళ్ళదే హిట్ అవుతుంది అనుకుంటా, ఎందుకంటే ఇది అంత నాకు తెలిసి అయితే సినిమా బాగాలేదు. సో నేనేమంటున్నానంటే డబ్బులు పెట్టుకొని చూడాలనుకునే వాళ్ళు మాత్రం కొద్దిసేపు కొద్ది రోజులు వెయిట్ చేశారు అని అంటే మాత్రం ఓటీటీలో సినిమా వస్తుంది, మీరు చూడొచ్చు. ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను, నేను ఈ డబ్బులు పెట్టి చూశాను కాబట్టి I have all rights to speak about this movie. ఓకేనా? సో దయచేసి ఫ్యాన్స్ హర్ట్ అవ్వకండి, ఎందుకంటే నిజంగా మీరు హర్ట్ అయితే మీరు ఎవరిని అడగాలో తెలుసా? మీ హీరోని అడగకూడదు. ఓకేనా? డైరెక్టర్ని అడగాలి, ఆ ప్రొడ్యూసర్ని అడగాల, లేకపోతే మీ హీరోని లాస్ట్ అడగాలి. ఎట్లా అంటే ఏం చూసి ఈ సినిమా చేసావన్నా అనేసి. రవితేజ ఎనర్జీని, రవితేజ ఆయన అసలు ఈ ఏజ్లో ఆయన స్టెప్స్, డ్యాన్సు, ఎనర్జీ ఎట్లా వాడుకోవచ్చు. కామెడీ లేదు, ఫైట్లు లేవు. ఆ ఫైట్లు ఏదో కొంత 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 ఓకే కూడా కాదు అసలు. నేను అదే చెప్తున్నాను కదా, ప్రతి సినిమాలో నుంచి కొంత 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 తీసేసుకొని చేశారు. ఓకే, ఈ సినిమాలో చెప్పుకోదగ్గగా ఎవరైనా చేశారు అని అంటే విలన్ క్యారెక్టర్ నవీన్ చంద్ర. నవీన్ చంద్ర మాత్రమే శివుడు అనే క్యారెక్టర్లో చాలా బాగా చేశాడు కానీ బట్ ఆయనని చూపించాల్సిన ఆ రేంజ్ విలనిజం అయితే చూపించలేదు. ఎందుకంటే శివుడు అనే వ్యక్తి అసలు ఆయన ఫస్ట్లో ఒక డైలాగ్ ఉంటుంది, నేను చంపాలంటే వాడికి అవతల వాడికి ఒక క్యారెక్టర్ ఉండాలిరా అని అంటాడు. లాస్ట్గా ఈయననే పిచ్చి పిచ్చుకోకలేక చచ్చిపోతాడు. అసలు విషయం ఏంటంటే ఈయన రేంజ్ అంత గొప్ప డైలాగ్ పెట్టినప్పుడు ఈయన ఏం చేయాలి, ఈ హీరో విలన్ ఎలివేషన్ కూడా బాగుండాలి కదా. విలన్ ఎలివేషన్ లేదు. 24 గంటలు రవితేజ క్లోజప్స్, షార్ట్ కట్లు, ఆ కట్లు, ఈ కట్లు వేసేసి హీరో ఎలివేషన్ తప్ప సినిమాలో ఏం లేదు. సో ఒకవేళ మీరు సినిమా మీరు వెళ్ళి ఊరికే చూడాలి అనుకుంటే చూడొచ్చు, కానీ నా సజెషన్ ఏంటంటే వెయిట్ చేసి ఓటీటీలో వస్తుంది, ఓటీటీలో చూడండి. ఇది ఓటీటీకి వరకే సినిమా. ఎందుకంటే ఓటీటీలో మీకు ఫస్ట్లో రివ్యూలో స్టార్టింగ్లో మీకు ఒక మాట చెప్పిన, ఓటీటీలో ఎందుకు చూడమంటానంటే రిమోట్ మన చేతిలోనే ఉంటుంది. నచ్చందంతా fast forward fast forward fast forward fast forward. Okay, cinema చూస్తున్నామని కూర్చొని ఒక 40 ఒక 5-10 నిమిషాల్లో మీరు సినిమా చూసి లేసేయచ్చు. అంటే మీ టైం వేస్ట్ కాదు. ఈ సినిమా మీరు ఓటీటీలో కూడా చూసేయచ్చు. సో ఇది ఫ్రెండ్స్ mass Jatara cinema. Mass Jatara అని టైటిల్ పెట్టి అసలు నేను నిజంగా ఎట్లా ఊహించినానంటే కిక్ సినిమాకు ఒక 4-5 సినిమాల కిక్కులు కలిస్తే ఒక సినిమా ఏమో అనుకున్నాను. కానీ ఇది మాస్ జాతర కాదు, మాస్ మొత్తం అంతా అన్ని సినిమాలన్నీ మిక్స్ చేసి కలిపి మొత్తం మసాలా చేసిన మసాలా జాతర ఇది. ఓకేనా? ఈ సినిమా ఫైనల్ రివ్యూ నేను ఇచ్చేది వచ్చేసి ఈ సినిమా వచ్చేసి మసాలా జాతర. సో ఇది ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఎవరి డబ్బులు వేస్ట్ కావద్దు కాబట్టి. ఎందుకంటే హీరోల్ని ప్రొడ్యూసర్ని చూసుకుంటే వాళ్ళు మనకు అన్నం పెట్టరు. మన డబ్బులు ప్రతి రూపాయి విలువైంది, మనం కష్టపడి సంపాదించుకున్నది కాబట్టి మనం ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్తాము. ఆ ఎంటర్టైన్ అవుతున్నామా లేదా అన్నది మనకు చాలా ఇంపార్టెంట్. సో ఎంటర్టైన్ కాకపోతే ఆ డబ్బులు వేస్ట్ చేసుకోవడం కూడా వేస్టే కదా. సో అది విషయము. Thank you very much.